Adam news కి స్వాగతం. నేను సుమలత. మైలవరం నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన సమావేశం ప్రత్యర్థి గుండెల్లో గుబులు పుట్టించే విధంగా ఎస్సీ సోదరుల ఆత్మీయ సమావేశం విజయవంతమైంది. విజయోత్సవ సభలాగా ఉన్నదంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. అరవై ఆరు సీసీ స్వచ్ఛందంగా ఆత్మీయ సమాజానికి తరలివచ్చి సర్నాల తిరుపతి రావుని ఎమ్మెల్యేగా చేసుకోవాలని ఎస్సీ సోదరులు జి కొండూరు జెడ్పీటీసీ మందా జక్రధర్ రావు, వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పై నిప్పులు చెరిగారు. దండం పెట్టలేదని మా ఎస్సీలో ఉన్న వాలంటీర్లను తీపించినాడు. మా ఎస్సీలంటే ఆయనకి ఎప్పుడు కూడా చిన్న చూపే చూసేవాడు. అలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఉన్నాయి అని ఘాటుగా సమాధానం చెప్పాడు మందా చక్రధర్ జక్రి. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా.
జగనన్నకి ఎంతో ఇష్టమైనటువంటి శిష్యుడు బాపట్ల ఎంపీ గారు నందిగం సురేష్ గారికి, అలా అలాగే ఈరోజు జగనన్న పంపించి మనందరి బాధలు తీర్చడానికి సర్నాల తిరుపతిరావు గారు అయితేనే బాగుంటుంది, అందరిలో కలిసిపోయి పనిచేస్తాడని చెప్పేసి జగనన్న ఆశీస్సులతో ఇక్కడ పోటీ చేసినటువంటి సర్నాల తిరుపతిరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జగనన్న పరిపాలన డెబ్బై ఏడు స్వతంత్ర డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎందరో ఎస్సీ ముఖ్యమంత్రులు చేశారు, ఎందరో బీసీ ముఖ్యమంత్రులు చేశారు. వాళ్ళకు కూడా రానటువంటి ఆలోచనతో మన ఎస్సీల పట్ల, బీసీల పట్ల, ఎస్సీలు ఎస్టీల పట్ల, మైనారిటీల పట్ల జగనన్న చూపించేటువంటి ప్రేమ. మన ముఖ్యమంత్రులు కూడా ఏ రోజున మనల్ని నా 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 అని చెప్పుకున్నటువంటి పరిస్థితుల్లో జగనన్న నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైటే నా మైనారిటీలు అని చెప్పి గొంతెత్తి చెబుతున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో పరిపాలన చేసి ఎస్సీల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అన్న చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలు చూశారు.
Down down Chandrababu Naidu, down down Chandrababu Naidu.
ఒక్కసారి మీరందరూ కూడా మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి, SC కులంలో పుట్టాలనుకుంటారా ఎవరన్నా, వాళ్ళు నీట్గా శుభ్రంగా ఉండరు అని చెప్పేసి సంబోధించినటువంటి చంద్రబాబు నాయుడు పార్టీలో వాళ్ళు కావాలా, నా ఎస్సీలు అని చెప్పేసి తన కుడి చేతిని గుండె మీద వేసుకుని చెప్పినటువంటి జగనన్న కావాలా?
జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మన పిల్లలు బాగుండాలా, మన పిల్లలు విదేశాల్లో సైతం ఉద్యోగాలు చేయాలని చెప్పేసి నాడు నేడు పథకం కింద స్కూళ్ళని కార్పొరేట్ స్కూల్ లాగా తీర్చిదిద్ది ఈ రోజున మన పిల్లలకి మొత్తం తానే బడికి పంపిస్తే చాలు, మొత్తం నేనే చూసుకుంటానని చదివిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎవరు ఉన్నారంటే డెబ్బై ఏడు స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో జగనన్న మాత్రమే జగనన్న మాత్రమే ఈ పరిపాలన చేస్తున్నాడు.
జై జగన్, జై జగన్,
జగనన్న నేరుగా బటన్ నొక్కితే అక్క చెల్లెం లేకుండా డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఓన్లీ వన్ సీఎం జగనన్న.
సింహం
ఆలోచన చేసుకోవాలి మీరందరూ కూడా. రాబోయే రోజుల్లో ఐదేళ్ల పరిపాలనలోనే ఇంతమందికి అక్క చెల్లెమ్మలకి ముప్పై రెండు లక్షల మందికి సొంత ఇంటి కల నెరవేర్చినటువంటి గొప్ప ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మైలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ గారు వసంత కృష్ణ ప్రసాద్ గారు పోటీ చేశారు. ఐదు ఏళ్ల పరిపాలనలో జగనన్న పుణ్యమంట ఎమ్మెల్యేగా గెలిచి నందిగామలో రెండు సార్లు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఓడిపోయి మైలవరం నియోజక ప్రజలు హక్కున చేర్చుకొని ఎమ్మెల్యేని చేస్తే ఈ రోజున జగనన్న పెట్టిన నమ్మకాన్ని వెన్నుపోటు పొడిచి వెన్నుపోటు పొడిచిన కృష్ణప్రసాద్ గారు వందల కోట్ల రూపాయలు వెచ్చించి దేవినేని ఉమాను కాదని కృష్ణప్రసాద్ గారికి ఇచ్చారు. ఆ పార్టీలో ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినటువంటి దేవినేని ఉమాను కాదని కృష్ణప్రసాద్ గారికి ఇచ్చారు. కృష్ణప్రసాద్ గారు ఇప్పుడు చెబుతా ఉన్నాడు, జగనన్న గురించి మాట్లాడుతా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నా ఎస్సీ అన్నదమ్ములు చెబుతా ఉన్నా, నా ఎస్సీ అన్నదమ్ములు చెబుతా ఉన్నా, నా బీసీ అన్నదమ్ములు చెబుతా ఉన్నా, ఒక్కటి ఆలోచించండి, మా పార్టీలో ఎండుపోటు పొడిచి మీ పార్టీలోకి వచ్చాడు. మా పార్టీలో ఎస్సీ బీసీ మైనార్టీలను తొక్కి పెత్తందారు వ్యవస్థ మైలవరం నియోజకవర్గం తీసుకొచ్చి మీ పార్టీలోకి వచ్చాడు కృష్ణప్రసాద్ గారు.
అదే బీసీ మీద ఓడిపోతుండా, అదే బీసీ మీద ఓడిపోతుండ
ఎస్సీ ఎస్సీ ఎస్ ఎస్సీలకు సంబంధించినటువంటి ముగ్గురు వాలంటీర్ని ఈ ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్కరికి తెలుసు. నేను సాక్షాత్తు మీడియాతో కూడా మాట్లాడా. ఎస్సీ కులానికి చెందినటువంటి ముగ్గురు వాలంటీర్లు పెత్తందారులకు నమస్కారం పెట్టలేదని తీసేసిన ఘనుడు కృష్ణప్రసాద్ గారు. పెత్తందారులకు నమస్కారం పెట్టలేదని తీసేసిన ఘనుడు కృష్ణప్రసాద్ గారు. కృష్ణప్రసాద్ గారు కృష్ణప్రసాద్ గారు ఈ రోజున చెప్తా ఉన్నాడు, సింహం సింగిల్ గా వస్తుందంటే సింహం సింగిల్ గా వస్తుందంటే జగనన్న దొంగ కదా సింగిల్ గా వస్తాడు అంటున్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు ఎన్ని స్టేజీల మీద మాట్లాడావు? జగనన్న బొమ్మ పెట్టుకొని శాసనసభలో అడుగు పెట్టావు. జగనన్నని నేను జగనన్న స్ఫూర్తితో, జగనన్న ఆశీస్సులతో కొన్ని వేల మందికి ఇక్కడ పట్టాలు నా చేత్తో ఇచ్చే భాగ్యం జరిగింది. జగనన్న స్ఫూర్తితో సచివాలయ వ్యవస్థను నేను ఓపెనింగ్ చేసేటువంటి అదృష్టం కలిగింది. జగనన్న పెట్టినటువంటి భిక్షతో ఇవాళ ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ వచ్చి ప్రజలకి మేలు జరుగుతుందని చెప్పి ఎన్నో మీటింగ్లో చెప్పాడు. ఈ రోజున పచ్చటవలు కప్పుకొని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు కృష్ణప్రసాద్ గారు.
ఆయన రాబడి కోసం
మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలా,
కారు కాదు గాడు, కారు కాదు
ఆయన రాబడి కోసం
మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలా.
గాడు.
బుడమేరు మీద వంతెన కూలిపోతే రెండు సంవత్సరాల కాలంలో ఏ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగారు కృష్ణప్రసాద్ గారు? మీరు అడుగుతున్నా, బుడమేరు మీద వంతెన కూలిపోతే ఆర్అండ్బి అధికారులతో మాట్లాడి, జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఎనిమిది కోట్ల యాభై లక్షలకి నేను ఎస్టిమేట్ వేయించా. ఏ రోజునన్నా దాని గురించి నువ్వు పట్టించుకున్నావా?
పట్టించుకోవాలా?
కేజీవై రోడ్డు జి.కొండూరు నుంచి గంగినేనిపాలెం దాకా నాకు కావాలని ఏ రోజునన్నా సీఎం గారిని అడిగావా? నేను అడిగాను, నాకు ఇవ్వలేదు అన్నావు. నా సబ్సిడీ కావాలి, నా కంపెనీకి ఉన్నటువంటి నిధులు కావాలి అని చెప్పి అడిగావే కానీ నియోజకవర్గ అభివృద్ధి గురించి ఏమైనా అడిగావా? నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు వస్తే మన పక్క నియోజకవర్గ శాసనసభ్యులు వంద కోట్లకి, నూట పది కోట్లకి, నూట ఐదు కోట్లకి ఎస్టిమేషన్ ఇస్తే మొత్తం ఒక్క స్టేజీ మీద శాంక్షన్ చేసినటువంటి గనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వెందుకు అడగలేకపోయావు కృష్ణప్రసాద్ గారు?
ఆయన అడుగుడు, ఆయన రాబడదు కాబట్టి
నువ్వెందుకు అడగలేకపోయావు? ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీలు అన్నదమ్ములందరికీ కూడా ఒకటే సంకేతం పంపిస్తున్నా, ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరుగుతాం. సర్నాల తిరుపతిరావు గారు ఎప్పుడు మనతో ఉంటాడు. పొరుగోళ్ళు పొరుగోళ్ళు ఎప్పటికైనా వెళ్ళిపోతారు, అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఆయన ఎప్పుడూ కూడా తనను తాను తగ్గించుకొని మనందరితో కలిసిపోయి ఉంటారు మా వ్యక్తి సర్నాల తిరుపతిరావు గారు. ఈ పెత్తందారి వ్యవస్థని పెత్తందారి వ్యవస్థని మైలవరం నియోజకవర్గంలో మనం ప్రోత్సహించొద్దని చెప్పేసి మీ అందరికి కూడా చెబుతూ, అలాగే నిన్న అమ్మాయి చెబుతుంది, సర్పంచ్ గారు అన్న మాట్లాడతా ఎమోషనల్ ఫీల్ అయ్యాడని పిచ్చి పిచ్చి వీడియోలు పెడతా ఉన్నారు. నేను ఒకటే చెబుతున్నా, అసలు ఆ వీడియోలు పెట్టాలంటే మీకే కదా చెల్లేది. నీ ఇన్ఛార్జ్ చేసినటువంటి ఈ మైలవరం నియోజకవర్గం రాంబందుల్లా పీకు తిన్నారు కృష్ణప్రసాద్ గారు. సాక్షాత్తు రాంబందులు ఎలా పీకు తింటాయో అలా పీకు తిన్నారు ఈ నియోజకవర్గాన్ని మండలానికి ఒకటి పెట్టి. నీ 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 తాబేదారులు, నువ్వు నందిగా నుంచి తీసుకొచ్చినటువంటి నీ ఇన్ఛార్జీలు ఎంతమంది మహిళలకి నష్టపరిహారాలు కట్టారు? ఒకసారి ఆలోచన చేసుకోవాలా? గ్రామాల్లో ఉన్న ముఖ్యంగా మనం కూడా ప్రతి ఒక్కరికి ఈ విషయాలు తెలియజేయండి. అవసరాల కోసం వస్తున్నాడు.
మేము డామాదారులు ఇల్లు, మేము డామాదారులు.
ఇరవై సంవత్సరాల కాలం పదవిలో ఉన్నటువంటి దేవినేని ఉమాని తీసేసి కృష్ణప్రసాద్ గారు సీట్ ఇచ్చారంటే
ఉమా ఉమా
డాబాధరుడు ఉమా, డాబాధరుడు ఉమా, వాళ్ళిద్దరికి అసలు పడదు.
దేవినేని ఉమానే చెప్పాడు వంద కోట్లు పెట్టి సీటు తెచ్చుకుంటున్నారని.
వాళ్ళిద్దరు కుమ్మక్కయ్యి ఈ మైలవరాన్ని దోసుకుంటారు దిగారు వాళ్ళిద్దరు.
దేవినేని ఉమానే చెప్పాడు నీ గురించి కృష్ణప్రసాద్ గారు. సరే, ఈరోజు ఎంపీ అభ్యర్థిగా మన కేశినేని నాని గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా సర్నాల తిరుపతిరావు గారు పోటీ చేస్తున్నారు. రెండు గుర్తులు కూడా ఫ్యాన్ మీద వేయాలి. కేశినేని నాని గారి గురించి కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ట్రావెల్స్ పెట్టి వందల మంది జీవితాలను ఆదుకున్నటువంటి మనిషి, ఈరోజు ఒక డైనమిక్ లీడర్గా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి మనిషి. అలాగే సర్నాల తిరుపతిరావు గారు మనందరి మిత్రుడు, మనతో కలిసి ప్రయాణం చేసే వ్యక్తి. రెండు గుర్తులు కూడా ఫ్యాన్ మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.